హలో అండి, welcome to Ramaratnam vlogs. మీరందరూ బాగున్నారనుకుంటాను. నేనైతే చాలా బాగున్నాను. ఏంటి వీడియో అనుకుంటున్నారా? ఇది ఒక మంచి వీడియో. మేమందరం చాలా బాగా ఎంజాయ్ చేసాము. అయితే ప్రసిద్ధంగా శాలిహుండం అనే ప్రసిద్ధ బౌద్ధ క్షేత్రంకి అయితే మేము పిక్నిక్ లాగా వేసుకొని అందరము కలిసి వెళ్ళాము అక్కడికి. మాకు సత్యసాయిబాబా మందిరం ఉంది కదా, మందిరం సభ్యులు అందరము అయితే వెళ్ళామన్నమాట. లేడీస్ జెంట్స్ అందరూ కలిసే వెళ్ళాము. చాలా బాగా ఎంజాయ్ చేసాము అందరముని. మీరు వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఇది శాలిహుండం బౌద్ధ క్షేత్రం. ఇలాగా ఒక రెండు వ్యాన్లు వేసుకొని బయలుదేరామన్నమాట అందరమును. చాలా ఎంత హుషారుగా బయలుదేరాము, చాలా హ్యాపీ అనిపించింది. అయితే ఈ ఫీల్డ్ ట్రిప్పు కార్తీక మాసంలో వేసుకుందాం అనుకున్నాము. అయినా ఏం పోయింది, ఎప్పుడైనా అందరం కలిసి సరదాగా వెళ్తే చాలు కదా అని ఇలా వేసుకున్నాము. రెండు వ్యాన్లు ఒక ఆటో కలిసి వెళ్ళాం. మొత్తం ట్వంటీ టూ మెంబర్స్ ఉంటారు అనుకుంటాను. అందరం కలిసి వ్యాన్లోనైతే ఇంకా అంత్యాక్షరి, పాటలు, భజనలు అన్నీ వీళ్ళందరూ ఎంతో సరదాగా హ్యాపీగా ఇటు నుండి వెళ్తూ వెళ్తున్నప్పుడు అన్నమాట ఇది ఎంజాయ్ చేస్తున్నాము. అయితే శాలిహుండం వెళ్తున్నాం కదా, మామూలుగా పిక్నిక్ అయితే ఇంకా ఏదో బీచ్కి అలాగే వెళ్ళ వెళ్ళే వాళ్ళము ఎప్పుడుని. లాస్ట్ ఇయర్ వెళ్ళాము, అలాగే మీకు పెట్టాను కదా ఆ వీడియో. తర్వాత ఏంటంటే ఇప్పుడు శాలిహుండం వెళ్దాము అని అంటే నాకు కూడా చాలా సంతోషం అనిపించింది. ఎందుకంటే నేను ఎప్పుడు చూడలేదు. ఇది మా ఊరికి దగ్గరలో ఉన్నా సరే నేను ఈ శాలిహుండం అయితే ఎప్పుడు వెళ్ళలేదు. ఇక్కడ శివాలయము, వేణుగోపాల స్వామి ఆలయము అన్నీ ఉన్నాయి. ఇదిగో మేము ఇక్కడికి చేరిపోయాము. ఇక్కడ వ్యాన్లను ఆటో కోసం వెయిట్ చేస్తున్నాం అనమాట. ఆటో కదా కొంచెం లేటుగా వస్తుందని. అయితే ఇక్కడ చాలా హ్యాపీగా ఎంజాయ్ చేసాము. వేణుగోపాల స్వామి దేవాలయం ఉంది. ఆ వేణుగోపాల స్వామి దేవాలయంలోన భజన కూడా చేసాము. మేము సత్యసాయిబాబా మందిరం నుండి వచ్చామని చెప్పాం కదా, అక్కడ మాకు బాబా మందిరంలో ప్రతిరోజు భజనలు అవి చేసుకుంటాము. వీళ్ళందరూ ఎంతో హుషారుగా అందరూ సేవ కూడా చేస్తారు, బాగా ఒకరికొకరు హెల్ప్ కూడా చేస్తారు. ఇంకా అందరం కలిసిమెలిసి ఉంటారనమాట. చాలా మంచివాళ్ళు అందరూని. ఇలాంటి సత్సంగం దొరకడం అయితే చాలా అదృష్టం అనమాట. ఇది మా కాలనీలోన సత్యసాయిబాబా మందిరం సభ్యులము మేము అంతమంది మిన్ని. ఇది అందరం కలిసి ఇలాగా శాలిహుండం వచ్చాము చూడండి. అక్కడ దిగాక చుట్టూ పరిసర ప్రాంతాలు ఎంత బాగున్నాయో చూడండి. నాకైతే చాలా సంతోషం అనిపించింది. ఇక్కడ నుండి మనకి ఇది వంశధార అనేది ఒడ్డున ఉంది ఇది, అందుకని మేము అక్కడికి వెళ్ళాము. అయితే చూడండి ఇవన్నీ ఇక్కడ శాలిహుండంలోనే ఆ ముందున ఉన్నాయి అన్నీ అందరూ చూస్తున్నారు. అందరము చిన్నపిల్లల్లాగా ఎంత హ్యాపీగా ఎంజాయ్ చేసామో చక్కగా. ఇక్కడ రాళ్ళు ఉంటాయి కదా, ఇవి ఒకటి మీద ఒకటి పడిపోకుండా పెట్టుకుంటే అన్ని అంతస్తులు ఇల్లు కడతామని ఏదో ఊరికే అలా సరదాగా అనుకుంటాం కదా, అలాగా అందులో పాల్గొంటున్నారు అందరినీ, రాళ్ళు పేరుస్తున్నారు అనమాట. ఇల్లు లేని వాళ్ళందరికీ ఇల్లులు కావాలి అని అంటే సరదాగా అనుకుంటాము అలాగని.
మాకైతే ఇల్లు ఉంది, నాకు అవసరం లేదని నేను పెట్టలేదు. అది ఇదనమాట. ఇది శ్రీకృష్ణుడి వేణుగోపాలస్వామి తాలూకా దేవాలయము. ఈ దేవాలయం లోపలికైతే మేము ఇప్పుడు వస్తున్నాము. మీరు వీడియో అలా చూడండి. ఆ దేవాలయము ఆ తోటలో చుట్టుపక్కల ఎంత దృశ్యాలన్నీ ఎంత రమణీయంగా ఎంత అందంగా ఉన్నాయో చూడండి. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. ఇది ధ్వజస్తంభము కృష్ణ దేవాలయానికి. అందరికీ ఇక్కడ గోత్రనామాలు చెప్పుటకు టికెట్ అయితే తీసుకున్నారు. అందరికీ కలిసి మాకు గురువమ్మ గారు సారు ఉన్నారు కదా, వాళ్ళే తీశారు టికెట్స్ అవి. అందరము డబ్బులు కలెక్షన్ చేసుకొని వ్యాన్స్ బుక్ చేసుకొని ఈ ట్రిప్కి అయితే వచ్చాము. యాక్చువల్లీ ఇది ఒక విధంగా ఫీల్డ్ ట్రిప్ అని అనుకోవాలి. ఇక్కడ ఈ లోపలికి వెళ్తున్నాం అనమాట కృష్ణ దేవాలయానికి. అదిగో ముందుగా అందరూ వెళ్ళి చూడండి, అక్కడ బోర్డు కూడా ఉంది, శ్రీ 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 కాళీయమర్దన వేణుగోపాల స్వామి వారు అనమాట. చాలా విశేషమైన దేవాలయము ఇది. పూజారి అన్నీ మనకి తెలియచేస్తున్నారు అక్కడ వివరాలన్నీ. ఆయన మాటల్లో అన్ని విషయాలు తెలియచేశారు. ఆ తర్వాత ఏమో అందరి గోత్రనామాలు చెప్పి అభిషేకాలు అయితే చేశారు. చూడండి, మీకు వేణుగోపాలస్వామి దర్శనం కూడా నేను చూపిస్తున్నాను. అందరము ఎంత హ్యాపీగా ఎంజాయ్ చేసాము, అసలు చిన్న పిల్లల్లాగా అయిపోయాము అందరముని. చూడండి, స్వామివారిని మీరు చక్కగా మనస్ఫూర్తిగా దర్శనం అయితే చేసుకోండి వేణుగోపాల స్వామిని. అయితే ఈ దేవాలయంలో భజన కూడా కూర్చొని చేశాము. స్వామి ఎదురుగా గరుత్మంతుడు అనమాట ఈయన. చాలా బాగుంది ఇక్కడైతే మాత్రం. మీకు వీలుంటే ఒకసారి మీరు తప్పకుండా ఈ ప్లేస్ని అయితే విజిట్ చేయండి. పంతులు గారేమో అన్ని అందరి గోత్రనామాలు చదివారు. చదివిన తర్వాత పూజ అది చేసి హారతి అన్నీ ఇచ్చారు తీసుకొచ్చి. ఇది చాలా విశేషమైన దేవాలయము. ప్ర భక్తులు పెద్ద ఎత్తులోన వస్తుంటారు. తర్వాత ఇక్కడ యాత్ర కూడా జరుగుతుంది. ఏ టైంలోనో నాకైతే సరిగ్గా గుర్తులేదు కానీ యాత్ర అయితే శాలిహుండంలో జరుగుతుంది. అక్కడ ఆయన స్వామి దగ్గర నిలబడి ఏదో మా చెప్పుకొని స్వామిని పట్టుకొని దండం పెట్టుకుంటున్నారనమాట. ఇది వేణుగోపాల స్వామి దేవాలయము. ఇప్పుడైతే మేము భజన చేస్తున్నాము. ఒకసారి ఈ భజన అయితే మీరు పూర్తిగా వినండి.
ఆనంద గోపాల సాయి గోపాల సత్య సాయి గోపాల ఆనంద సాగర మురళీధర ఆనంద సాగర నంద యశోద ఆనంద కిశోర నంద యశోద ఆనంద కిశోర. జయ జయ గోకుల బాల జై వేణుగోపాల. జయ జయ గోకుల బాల జై సాయి గోపాల.
అక్కడ మేము ఆ భజన అంతా అయ్యింది. తర్వాత ఇక్కడ ఒక రెండు మూడు బస్సులతో స్కూల్ పిల్లల్ని అయితే తీసుకొచ్చారు ఆ స్కూల్ యాజమాన్యము. ఇది చారిత్రాత్మకమైన ప్లేస్ కదా, ఇవన్నీ చూపించడం కోసం ఆ పిల్లలందరినీ అయితే వాళ్ళు తీసుకొచ్చారు. పిల్లలందరికీ ఆడపిల్లలకి వేరుగా మగపిల్లలకి వేరుగా చెప్పి ఎలా వెళ్ళాలి ఎలా చెయ్యాలి అన్నీ వాళ్ళైతే మైక్లో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. చక్కగా అందరికీ ఇవన్నీ చూపించడం కోసం అయితే స్కూల్ యాజమాన్యం తీసుకొచ్చారు. ఇప్పుడైతే చూడడం స్టార్ట్ చేసాము. ఇవి బౌద్ధ అవశేషాలంట. ఈ శాలిహుండం ప్రసిద్ధ బౌద్ధ క్షేత్రము. ఇది వంశధార నది ఒడ్డున ఉన్న బౌద్ధ ఆరామాలన్నమాట. ఇవి శిథిలమైన దేవాలయాలతో మంచి ప్రకృతితో అభివృద్ధి చెందగల పర్యా పర్యాటక స్థలం అన్నమాట. ఇది చాలా అందమైన క్షేత్రము. ఇవన్నీ బౌద్ధ ఆరామాలు. అయితే ఇది పూర్వము శాలిహుండానికి శాలివాటిక అంటే అనే పేరు ఉండేదంట. దీన్ని కొందరు ధాన్యాగారము, బియ్యపు ధాన్యాగారం అని కూడా పిలిచేవారంట. ఈ శాలిహుండము వంశధార నది దక్షిణపు ఒడ్డున ఉన్న ఒక చిన్న గ్రామము. అయితే ఓడరే పూర్వం ఓడరేవు పట్టణమైన కళింగపట్నానికి పడమర వైపున ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంది. అయితే ఈ శాలిహుండంలోని శిథిలాలు చాలా మట్టుగా చివరి బౌద్ధ కాలానికి చెందినవి. అయితే కొండ మీదకి వెళ్లకుండా ముందేమో కింద చక్కగా మంచి మంచి ఆటలు, కబడ్డీ ఆటలు, పాటలు, పాటల పోటీలు, ఆటల పోటీలు, రామ సీత ఆటలు అన్నీ అయితే చాలా హ్యాపీగా సరదాగా ఆడుకున్నాము. చూడండి, ఇది కబడ్డీ ఆట ఆడుతున్నాం అన్నమాట. చాలా బాగా ఎంజాయ్ చేసాము. కొంతమంది యూత్ కూడా ఉన్నారు, అలాగే పెద్దవాళ్ళం కూడా ఉన్నాము. అందరికీ రెండు బ్యాచీలుగా కూర్చోపెట్టారు గురుబమ్మ గారు. అలా చేసి ఎంతో సరదాగా బాగా ఎంజాయ్ చేసాము. ముందు చెప్పాను కదా బస్సులో పిల్లలందరూ వచ్చారని, వాళ్ళందరికీ ఇక్కడ ముందు ఫుడ్ ఏర్పాటు చేశారనమాట. వాళ్ళ ఫుడ్ వాళ్ళు తెచ్చుకున్నారు, మా ఫుడ్ మేము తెచ్చుకున్నాము. పిల్లలందరికీ చక్కగా లైన్లోన అబ్బాయిలకు వేరేగా అమ్మాయిలకు వేరుగా భోజనాలు అయితే వాళ్ళ ఏర్పాట్లు వాళ్ళు చేశారు. అందరూ ఎంత చక్కగా తింటున్నారు. మా ఫుడ్ కూడా వచ్చింది, మేము కూడా ఇప్పుడైతే ఫుడ్ తింటున్నాము. చాలా ఎంతో సంతోషంగా హ్యాపీగా అయితే ఎంజాయ్ చేసాము. మా మందిరం కన్వీనర్ అనమాట ఆయన. చాలా సరదాగా ఉంటారు. నిజంగా చాలా అదృష్టము ఇలాంటి సత్సంగం ఉండడం కూడా చాలా అదృష్టము. అంత బాగా ఎంజాయ్ చేసాము. ఎవ్రీ ఇయర్ వెళ్తుంటాము, తీసుకెళ్తారు అమ్మగారు సారు మాకు ఎక్కడికి వెళ్దాము అని. అయితే ఎక్కడికి వెళ్ళినా ఏం చేసినా సరే డివోషనల్ యాడ్ చేసుకుంటాము. అందుకని హ్యాపీగా ఎంజాయ్ చేసుకుని ప్రశాంతంగా వస్తామన్నమాట. ఇదిగో భోజనాలు అవుతున్నాయి, అందరూ ఎవరికి ఏది కావాలంటే అది తెచ్చుకుంటున్నారు.
వీళ్ళందరూ చక్కగా హెల్ప్ చేసి బాగా కండక్ట్ చేశారు. అయిన తర్వాత ఇప్పుడు మేము కొండపైకి వెళ్తున్నాం అనమాట. ఇది కొంచెం కష్టమే ఎక్కడం, అది కూడా ఓపిక ఉండాలి, చాలా ఎత్తుగా ఉంటుంది అనమాట. ఆ కొండపైకి బౌద్ధ ఆరామాలు చూడడానికి అయితే మేము వెళ్తున్నాము. మీరు కూడా చక్కగా ఇవన్నీ చూడండి. ఇప్పుడైతే ఆ బౌద్ధ ఆరామాల గురించి అయితే నాకు తెలిసిన విషయం అయితే మీకు తెలియజేస్తాను. ఈ శాలిహుండంలోని శిథిలాలు చాలా మట్టుగా చివరి బౌద్ధ కాలానికి చెందినవని చెప్తారు. కొన్ని ఇటుక కట్టడాలు మాత్రం అంతకంటే పురాతనమైనవని భావిస్తున్నారు. అయితే ఈ శాలిహుండం క్షేత్రాన్ని పంతొమ్మిది వందల పంతొమ్మిదిలో తొలిసారిగా గిడుగు రామ్మూర్తి పంతులు గారు కనుగొన్నారని తెలియచేశారు. ఆ తరువాత ఈ ప్రదేశంలో A H Longhurst, T N Ramachandran, R Subramanian తదితరులు త్రవ్వకాలు జరిపి ఇవన్నీ ఈ నివేదికనైతే ప్రచురించారంట. తవ్వకాలలో శల్యపేటికలు, నాలుగు స్తూపాలు, అలాగే ఒక చైతన్య గృహము, అనేక శిల్పాలు బయలుపడ్డాయి. క్రీస్తు పూర్వము రెండవ శతాబ్దం నుండి పన్నెండవ శతాబ్దం వరకు విస్తరించి ఉన్న ఈ శిల్పాలు థేరవాద, మహాయాన, హీనయాన మొదలైన మూడు బౌద్ధాల యొక్క ప్రభావాల్ని ప్రతిబింబిస్తాయని తెలియచేస్తున్నారు. ఇవన్నీ మేము చాలా పైకెక్కి ఎంతో సంతోషంగా చూసాం. మీరు కూడా చూడండి. ప్రకృతి మాత్రం చాలా సుందరంగా అందంగా ఉంది. అందరం చాలా బాగా ఎంజాయ్ చేసాము. అయితే కొంత కొంచెం వెళ్తున్నప్పుడు కొంచెం ఎండగా కూడా ఉంది, అందుకని వీడియో అదైతే సరిగ్గా రావట్లేదు. అయినా చూడండి, నేను తీసాను ఆ వీడియో. అందరం చాలా బాగా ఎంజాయ్ చేసాము. ఆ బౌద్ధ ఆరామాలు అవన్నీ రాతి కట్టడాలతో కొన్ని ఉన్నాయని చెప్పారు కదా, అవన్నీ కానీ చూడవలసిన ప్రదేశమే. కాకపోతే కొంచెం కష్టం, పైకి వెళ్ళాలి. కిందనైతే మాత్రం శివాలయము, వేణుగోపాలస్వామి ఆలయము, ఆ చుట్టు పరిసరాలు అవి కూడా చాలా బాగుంటాయి. ఇక్కడైతే చాలా బాగుంది. చాలాసేపు ఉండిపోయాం మేము, ఫైవ్ వరకు ఉన్నాము. ఇంకా చీకటి అయిపోతుందని అయితే బయలుదేరాము. కానీ అక్కడ వాతావరణము, ఆ అట్మాస్ఫియర్ అంతా చాలా బాగుంది. అయితే కొంతమంది పైకి రాలేని వాళ్ళు అయితే మాత్రం కిందే ఉండిపోయారు. వెళ్ళవలసిన వాళ్ళమైతే వెళ్ళాము. అంటే మళ్ళీ ఎప్పుడు వస్తామో, వస్తాము మామూలుగా అయితే, కానీ ఇలాగ అందరము కలిసి రావడం అంటే ఎంతో అదృష్టం కదా. ఇంకా మళ్ళీ రావడం అవుతుందో లేదో అని చెప్పి మేము నేనైతే వచ్చాను అందరితో. నిన్ను అందరం చాలా బాగా ఎంజాయ్ చేసాము. అలాగే మా మందిరం కన్వీనర్ గారు, మందిరం సభ్యులు అందరూ కూడా ఎంతో సంతోషంగా ఇది కండక్ట్ చేసి తీసుకొచ్చారు. ఆ మందిరం ఫస్ట్ మందిరం స్థాపించిన ఆయన అనమాట. ఆయన వాళ్ళ మిస్సెస్ని కూడా తీసుకొచ్చారు. ఆవిడ కొంచెం నడలేరు, అయినా సరే ఆవిడని చేతులు పట్టుకొని తీసుకొస్తున్నారు. ఈయన మా మందిరం కన్వీనర్ గారు అనమాట.
చాలా బాగుంటుంది. వీళ్ళందరూ బ్యాచ్ అనమాట, యూత్ బ్యాచ్. వీళ్ళందరినీ చాలా బాగా పాటలు అన్నీ పాడుతారు, సత్సంగాలన్నీ చేస్తారు, చాలా బాగుంటుంది. మా మందిరంలోనైతే చాలా చక్కగా అన్ని కార్యక్రమాలు అయితే చాలా బాగా చేస్తారు వీళ్ళందరినీ. ఆయన కన్వీనర్ గారు మొత్తం twenty to twenty five members అందరమే వచ్చాము. చాలా ఎంత సంతోషంగా చాలా హ్యాపీగా అయితే ఎంజాయ్ చేసాము. నిజంగా చాలా అదృష్టం అసలు. నాకు ఎంత సంతోషంగా ఉందో చెప్తుంటే మీరు అందరూ కూడా చూస్తారని నేను ఈ వీడియో అయితే నేను మీకు పెడుతున్నాను.
ఇవి చారిత్రాత్మక బౌద్ధ స్మారక చిహ్నాలు. ఇది ఈ ప్రదేశము వంశధార నది ఒడ్డున ఉంది. దీనిని ప్రధాన పర్యాటక కేంద్రంగా ఆకర్షణీయంగా ఉంటుంది ఇది. అయితే ఇది మనకి శ్రీకాకుళం నుండి ఒక పద్దెనిమిది కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఒకప్పుడు ఇక్కడికి బౌద్ధ సన్యాసులు వచ్చి వాళ్ళ ప్రార్థనా స్థలంగా ఏర్పాటు చేసుకున్నారంట ఈ ప్రదేశాన్ని. ఇక్కడ చాలా స్తూపాలు, విగ్రహాలు ఏర్పాటు చేసుకున్నారు. అలాగే వాళ్ళు ధ్యానం చేసుకోవడానికి కూడా కొన్ని మండపాలు కూడా ఈ కొండపైన నిర్మించుకున్నారు. అవన్నీ కాలగర్భంలో కనుమరుగయ్యాయి. కానీ భారతీయ పురావస్తు శాఖ వారైతే వాళ్ళ తవ్వకాలలో బౌద్ధుల స్మారక చిహ్నాలు కనిపించాయి. స్తూపాలతో పాటు సుందరమైన పార్కుగా ఈ పర్యాటక కేంద్రాన్ని వాళ్ళైతే తయారు చేశారు. ఎంత సుందరమైన ప్రదేశాన్ని మీరందరూ ఎప్పుడు వీలున్నా తప్పకుండా ఒకసారి అయితే చూడండి. బౌద్ధ స్తూపాలన్నీ కూడా ఒక మ్యూజియం లాగా ఏర్పాటు చేశారు. ముందు మనము వేణుగోపాల స్వామి గుడికి వెళ్తాం కదా, ఆ గుడికి వెళ్ళిన తర్వాత ముందునే అవన్నీ ఉంటాయి. ఆ స్తూపాలన్నీ కిందే ఉంటుంది ఒక మ్యూజియం లాగా, అది చూసుకోవాలి మనము. చూసిన తర్వాత కొండపైకి వెళ్తే మిగతావన్నీ చక్కగా సుందరమైన ప్రదేశము అన్నీ మనకి కనిపిస్తాయి. ఈ ప్రదేశము వంశధార నది ఒడ్డున ఉండడం వలన దీనికి మరింత ఆకర్షణీయంగా పురావస్తు శాఖ వారైతే అన్ని ఏర్పాట్లు అయితే చేశారు. చాలా బాగుంటుంది పైన. మేమందరము చాలా సంతోషంగా వెళ్ళి అన్నీ చూసుకొని వేణుగోపాల స్వామి అలాగే శివాలయము, ఈ ప్రకృతి అందాలు అన్నీ చూసి మంచి మంచి ఆటలు అన్నీ ఆడుకొని మంచి చారిత్రాత్మకమైన ప్రదేశానికైతే వెళ్ళాము. ముందే మీకు చెప్పాను కదా, మేము ఏ కార్యక్రమం చేసినా గురువమ్మ గారు ఆయన డివోషనల్కి యాడ్ చేస్తారు. ప్రతి కార్యక్రమాన్ని డివోషనల్కి యాడ్ చేయడం వల్ల అది చాలా బాగా మనకెంతో సంతోషాన్ని ఇస్తుంది. అలాగే మనము అక్కడ భజన కూడా చేసుకున్నాం కదా, ఇవన్నీ భజన చేసిన తాలూకా ఫోటోలు అన్నమాట. అలాగే భజన కూడా ఉంది కదా, మీరు వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చే చూస్తే మీకు మొత్తం ఈ శాలిహుండాం హిస్టరీ అంతా మీకు అర్థమవుతుంది. ఇది శ్రీకాకుళానికి చాలా దగ్గరలో ఉంటుంది. చాలా దూరాల నుండి కూడా వస్తారు. చెప్పాను కదా, పిల్లల్ని కూడా
స్టూడెంట్స్ని కూడా తీసుకొస్తారు, ఫీల్డ్ ట్రిప్స్ వేసి ఇవన్నీ ఈ ప్రదేశాలన్నీ చూపిస్తారు, బౌద్ధ ఆరామాలన్నీ చూపిస్తారు, బుద్ధుడి గురించి అంతా తెలియచేసి. అలాగే మనకి అక్కడ వేణుగోపాలస్వామి కూడా ఆలయం కూడా ఒక విశేషమే. ఆ ఆలయం ఉండడం కూడా చాలా విశేషము. అది ఆ ఆలయాన్ని సందర్శించుకుంటే చాలా మంచిదని చెప్తారు. అలాగే ఇంకా చుట్టుపక్కల కూడా కొన్ని కొన్ని దేవాలయాలు అయితే ఉన్నాయి. ఇది సముద్రంకి దగ్గరలోను కూడా ఉంటుంది కళింగపట్నానికి. వీలుంటే మనము రెండు కూడా చూసుకొని అయితే రావచ్చు. మేమైతే ఈ కొండ మీద ఎక్కువసేపు టైం అంతా స్పెండ్ చేసాము. కొండ మీద ఎక్కువసేపు ఉండి కిందకు వచ్చాక మళ్ళీ ఇంకొంచెం సేపు అందరం కూర్చొని తర్వాత మళ్ళీ హోటల్కి వెళ్ళి అక్కడ టీలు అన్నీ తాగిన తరువాత మేము ఇంటికైతే వచ్చాము. ఇదిగో శ్రీ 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 కాళీయమర్దన వేణుగోపాలస్వామి దేవాలయము. చుట్టుపక్కల విగ్రహాలు అన్నీ చాలా బాగుంటాయి. భోజనాలు చేసాం కదా, ఆ పిక్స్ మొత్తం అన్నీ లాస్ట్లో పిక్స్ అన్నీ యాడ్ చేసి యాడ్ చేశాను నేను. అందరము చాలా సంతోషంగా సరదాగా భోజనాలు అవి చేసాము. భోజనాలు చేసిన తర్వాత చక్కగా ఇగో ఇలా ఫోటోలు అయితే దిగారు, గ్రూప్ ఫొటోస్ అన్నీ తీసుకున్నాము, కన్వీనర్స్ అందరూని. ఇదిగో పిల్లలు కూడా చెట్ల కింద భోజనాలు చేస్తుండగా ఆ ఫొటోస్ అనమాట నేను తీశాను. విద్యార్థులకి చాలా బాగా చూపించారు. మా పెద్దవాళ్ళమందరము ఇలా భోజనాలు అవి చేస్తున్నాము. మీరందరూ వీలుంటే, మీకు ఎప్పుడైనా వీలుంటే ఒకసారి ఈ చారిత్రాత్మకమైన ప్రదేశాన్ని అయితే ఒకసారి సందర్శించండి మీకు వీలైతే. చాలా చాలా విశేషంగా ఉంటుంది, బాగుంటుంది. పిల్లలందరూ వాళ్ళ ప్రోగ్రామ్స్ అన్నీ అయిపోయాక వాళ్ళందరూ బస్సుల్లో వెళ్ళిపోయారు. మా అవన్నీ అయిపోయిన తర్వాత మేము మా వ్యాన్లోన మేమైతే ఇంటికి చేరుకున్నాము. చాలా ఎంత సరదాగా అటుండి వచ్చినప్పుడు కూడా, అది నేను అటుండి వచ్చినప్పుడు నేను వీడియోస్ ఏవి తీయలేదు, కానీ చాలా ఎంత సంతోషంగా ఎంజాయ్ చేసాము. చాలా బాగుంది ఈ ట్రిప్ అయితే. నా సంతోషాన్ని మీకు తెలియచేద్దామని, అలాగే ఈ శాలిహుండం యొక్క విశిష్టత ఇదంతా నాకు తెలిసిన విషయం చెప్దామని నేను మీకు ఈ వీడియో అయితే పోస్ట్ చేశాను. చూడండి, అందరము మా మందిరం బ్యాచ్ అనమాట. అందరముని ఎంత చక్కగా ఎక్కడికి వెళ్ళినా భజనలు అన్నీ చేసుకుంటాము. అలాగే మందిరం కూడా సేవలన్నీ చేస్తారు యూత్ అంతని. ఇక్కడ కబడ్డీ ఆటలు ఆడుకుంటున్నాము. చాలా సరదా వేసింది, చాలా సంతోషం అనిపించింది. మీకు అందరికీ ఈ వీడియో చూస్తుంటే ఎలాగ అనిపించిందో నాకైతే తెలియచేయండి. ఇంకో బౌద్ధ స్తూపాలు ఆరామాల దగ్గర అయితే అలా ఫోటోలు అవి తీసుకున్నాం అందరము. చాలా బాగుంది. ఆ పైన కూడా వ్యూ చాలా బాగుంది. ఆ వ్యూ దగ్గర బౌద్ధులు ధ్యానం చేసుకునే ప్రదేశాలు ఇవన్నీ, ఆ ప్రదేశాల దగ్గర కూడా మేము ఫోటోలు అవి తీసుకున్నాము. అలాగే ఆ ప్రదేశాల్లోన ధ్యాన ముద్రలో కూర్చొని ఫోటోలు అవి కూడా తీసుకున్నాము. ఇదిగో ఇలాగనమాట చూడండి, ఇదే ధ్యాన ముద్ర. ఇక్కడ బౌద్ధులు ధ్యానం చేసుకునేవారంట. అంటే ఆ పైకి వెళ్ళాం కదా, ఎక్కువ కొంచెం ఎండగా ఉంది, అందుకని ఫోటో అయితే క్లారిటీగా రాలేదు. అయినా ఎంత సంతోషంగా చాలా బాగా జరిగింది. మా ఫీల్డ్ ట్రిప్ అనుకోవాలి ఇది. ఫీల్డ్ ట్రిప్ డివోషనల్ యాడ్ చేసాము. వేణుగోపాలస్వామి దేవాలయము, బౌద్ధ స్తూపాలు, శాలిహుండం వెళ్ళి చూసాము. ఎంతో సరదాగా ఎంజాయ్ చేసాము అందరముని. చాలా విశేషమైందే ఇది. ఇదైతే ఈ ప్రదేశం అయితే మీరు చూడాలి.
మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటాను. ఒకవేళ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching.